జీవితంలో బ్రతకడానికి కూటి కోసం కోటి ఇజ్జలు మామ. నిజంగా మనిషి బ్రతకడానికి ఎలాగ చేసినా పర్వాలేదు, కానీ ఏది సాధించలేనని చెప్పి ప్రాణం తీసుకోకూడదు మామ. ప్రాణం బలపెట్టి పోరాడాలి. వీళ్ళు చేసే సర్కస్ చూసి మాత్రం నాకు షాక్ అయిపోయాను మామ. వీళ్ళు నిజంగా చేశారా, నా కళ్ళు ఏమైనా నన్నే మోసం చేసే అన్నంత బాగా అయితే చేశారు. వీళ్ళ కష్టం చూసైతే మాత్రం ఒక్క లైక్ కొట్టండి మామ.
ఆ నీచుడి అంతు చూశాడు, పంతంతో పోరాడి క్రోధంతో మారిపోయాడు. తానే ఒక రక్కసుడై
సాధించే గుణం ఉండాలి, బలవంతుడైన ఎదిరించాలి, మీ ఓర్పు నేర్పునిక చాటాలి, గెలవాలంటే మన్నించాలి.
యుద్ధమైన చిరునవ్వుతోనే నువ్వు నవ్వేసి చూపాలిరా.